అందరికీ good morning, very very good morning all my YouTube friends. నేనైతే ఈరోజు ఉలవచారు చేస్తున్నాను చూడండి. ఉలవచారు ఎలా చేసుకోవాలో చూడండి. వేసాను ఉల్లిగడ్డలు కొంచెం గోల్డ్ కలర్ రావాలి. అందులో మిరపకాయలు వేసాను, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను, టమాటాలు, ఇది ఉలవ పిండి. ఓకేనండి. పోపుకైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, జీలకర్ర వేసుకున్నాను, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను, కరివేపాకు వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకోవాలి, కానీ మాకు మార్కెట్ దగ్గర ఉండదు కాబట్టి నేను వేసుకుంటలేనండి. కొత్తిమీర వేసుకుంటేనే ఉలవచారులో బాగుంటుంది అన్నట్టు. మేమైతే ఉలవ సూను అంటాము, మీరేమంటారో మాత్రం చెప్పండి, కామెంట్ బాక్స్లో అయితే మీరు చెప్పాలి. ఓకేనా. టమాటా వేసుకున్నా, టమాటా మగ్గాలి కదా, మగ్గుతూనే కదా సూన్లో అంటే మనకు తగ తగలకుండా ఉంటుంది పంటికి. ఇది కొంచెం మగ్గాలండి. కారం ఉప్పు అండి. కారం ఉప్పు అయితే నేను సరిపడా వేసుకున్నా. మిరపకాయలు వేసుకున్నా కానీ కారం వేసుకున్నా, ఎందుకంటే మేము గుడ్డు కారం తినేవాళ్ళం కదా, అందుకనేసి. ఓకేనా అండి. మేమైతే కారం కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటాము. ఎవరికైనా రుచికి సరిపడా వాళ్ళు వేసుకోండి. కారం తినని వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇది చూడండి టమాటా. ఫస్ట్ అయితే టమాటాలు వేయంగానే మగ్గేటి, ఇప్పుడైతే ఎంత చేసినా అవి మాత్రం మగ్గట్లేదు, చాలా టైం తీసుకుంటుంది కదా. ఓకేనండి, కొంచెం మగ్గినట్టు అయితే అయింది. అయితే అప్పుడు ఏం చేయాలి, మనం వాటర్ పోసుకోవాలి కొంచెం. ఇది మగ్గేటప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇది మగ్గే వరకు అయితే మనం ఏంటి ఉలవ పిండి ఉంది కదా, దాన్ని అయితే చూపిస్తా ఎలా వేయాలో. ఓకేనా. ఉలవ ఉలవ పిండిలో అయితే వాటర్ పోసుకుంటున్నా. ఈ కలర్ వేరుంటుంది కదండి, మీకు తెలుసా? నాకైతే తెలుసు. ఇలా పిసుకోవాలంటే ఎందుకంటే ఉండలు కట్టకుండా మనం వాటర్లో వేసినాం అనుకోండి, ఇది పిండి కాబట్టి పిండి కాబట్టి ఇలా వాటర్లో వేయంగానే ఉండలు కడుతుంది కదా, అందుకే ఉండలు కట్టుకోకుండా మనం ఫస్టే కొంచెం నీటిలో మాత్రం ఇలా వేసుకోవాలి, చేసుకోవాలి. ఓకే, కలుపుకున్నా అండి. కలుపుకుంటే మాత్రం ఇది మాత్రం ఈ వాటర్లో ఇది చూడండి ఎలా మగ్గుతుందో, దీంట్లో మాత్రం ఇలా చేయాలి, ఏ వేయాలి. ఓకేనా. ఫస్ట్ కలుపుకోవాలండి, ఎందుకంటే ఉండలు కట్టుకోవద్దు, ఉండలు కట్టుకుంటే బాగుండదు కదా. దాన్ని అయితే ఉండలు కట్టుకోకుండా చూడాలి అంతే, ప్రాసెస్ ఎక్కువ ఏం లేదు. నాకైతే కూర చాలా చాలా ఇష్టం అండి. మీకు ఎంతమందికి ఉలవ సూన్ ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇలాంటివే తింటామండి ఎక్కువ. దీన్ని కొంచెం ఉండలు పట్టకుండా కొంచెం కలుపుకోవాలి, ఒక మగ్గు వచ్చే వరకు, పొంగొచ్చే వరకు అండి. మగ్గు అంటున్నా, మా భాషకు మీ భాషకు చాలా తేడా ఉంటుంది కదా, అర్థం చేసుకోండి.
ఓకే, ఇంకోటండి, నేనైతే ఇందులో పులుపు కోసం అయితే చింతపండు వేయకుండా నిమ్మకాయ రసం అయితే వేసుకుంటున్నాను. పులుపు ఉంటే బాగుంటుంది కదా, అందుకనేసి. మీరు చింతపండు వేసుకుంటే అయితే ఇంకా చాలా బాగుంటుందండి. నేను చింతపండు ఎక్కువ వాడను కాబట్టి ఇది వేసుకుంటున్నా. ఓకేనా, ఇది ఉలవచారు అయితే రెడీ అయిపోయింది. ఎంతమందికి ఉలవచారు ఇష్టమో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి. ఓకేనా అండి. చూడండి, నాకైతే ఎమ్మి ఎమ్మి ఎంత బాగా అనిపిస్తుందో, తినబుద్ధి అవుతుంది కానీ కొంచెం టైం ఉందండి నేను తినడానికి. కానీ వేడి వేడి ఉలవచారు, వేడి వేడి గట్క అన్నం ఈ కాలంలో ఎవరైనా తింటున్నారండి? మేము తింటున్నామంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీలా ఎవరైనా ఇంత న్యాచురల్ ఫుడ్ ఎవరైనా తింటున్నారంటే నాతో చెప్పండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఓకేనా, బాయ్ అండి. బాయ్ అండి. ఇలా జొన్న అన్నము ఉలవచారు ఈ కాలంలో కూడా మీరు తింటున్నారా? తింటుంటే మాత్రం ఎవరెవరు తింటున్నారో, ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా మరి, బాయ్ అండి. అందరికీ good morning, very very good morning అండి.